ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లా సిక్స్ స్టెప్స్ వ్యాలిడేషన్ సవరించాలి అని వినతి. శ్రీకాకుళం నగర పరిధిలో Chowdary Satyanarayana colony, Neelamma colony, Burma colony, Bayamma Thota, Pedaredli వారి వీధి, పిఎన్ కాలనీ, నారాయణ వీధి, తిరుమల ప్రాంతం, దమ్మల వీధి, మంగువారి తోట, సీపన్న నాయుడుపేట, భైరవానిపేట వంటి పదిహేను ప్రాంతాల్లో తరాలు తరాలు నిర్భ తరబడి నివసిస్తున్న వారిని ఇళ్లకు ఇక్కడ సంబంధించి house tax, water tax, current బిల్లులు కూడా చెల్లిస్తున్న ఇప్పటి వరకు వారికి పొజిషన్ సర్టిఫికెట్ ఇవ్వనందున ఇంటిపై రుణం తీసుకోవడం కుదరడం లేదని, వీటిని ఇప్పించడం వల్ల ప్రభుత్వానికి అదనంగా ఆర్థిక భారం ఉండదు. కాబట్టి రెవెన్యూ మంత్రి పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చేలా ఆదేశించాలి అని డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజును శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ కోరారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మా శ్రీకాకుళం పట్టణంలో మీ ద్వారా రాష్ట్ర రెవెన్యూ మంత్రి వారికి విన్నపం అధ్యక్ష. Chowdary Satyanarayana colony, Neelamma colony, Mahalakshmi Nagar colony, Burma colony, Gonapalem, Manguvari Thota, Bayamma Thota, compost colony, Peddarelli వీధి, పిఎన్ కాలనీ దగ్గర వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఫాజుల్బాగ్పేట, తుమ్మా వీధి, దమ్మల వీధి, బుచ్చిపేట, భైరవానిపేట, సేపన్నాడిపేట దగ్గర ఈ ప్రాంతాలు కలవు అధ్యక్ష. వీటిలో చాలామంది ఇల్లు కట్టుకొని కరెంట్ బిల్లు పే చేస్తున్నారు, వాటర్ ట్యాక్స్ పే చేస్తున్నారు, హౌస్ ట్యాక్స్ పే చేస్తున్నారు. అన్నీ చేసినప్పుడు కూడా వారికి పొజిషన్ సర్టిఫికేట్లు లేవు అధ్యక్ష. ఇవి వీటికి వారికి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చినట్లయితే వాళ్ళు లోన్ శాంక్షన్ చేసుకొని పక్కా ఇల్లు కట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి అధ్యక్ష. దీనివల్ల ప్రభుత్వంకి ఎటువంటి ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ ఉండదు, మంచి పేరు వస్తుంది అధ్యక్ష. అలాగే అంపోలు గ్రామం గార మండలంలో శ్రీ రెవెన్యూ సర్వే నెంబరు ఐదు వందల ముప్పై నాలుగు ఒకటిలో పదహారు ఎకరాల తొంభై సెంట్లు బ్రహ్మగుండం చెరువు ట్యాంక్ ఉంది అధ్యక్ష. అది సర్కారు వారి పోరంపోగు, వ్యవసాయానికి పనికిరాని చెరువు అధ్యక్ష. స్వాతంత్రం రాక పూర్వం నుండి గ్రామానికి కలిపిన ప్రధాన రహదారి ఆర్అండ్బి రోడ్డు ఉంది అధ్యక్ష. పంచాయతీ ఆఫీస్ ఉంది అధ్యక్ష. జిల్లా పరిషత్ హై స్కూల్ ఉంది, ప్రాథమిక పాఠశాల ఉంది. అలాగే ఆ పాఠశాలలో ఆరు వందల ఎనభై మంది పిల్లలు విద్యాభ్యాసం చేస్తున్నారు అధ్యక్ష. అంపోల్లో ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం ఉంది, వైద్య ఆరోగ్య శాఖ సబ్ సెంటర్ ఉంది, పశువుల ఆసుపత్రి ఉంది. అలాగే కల్చరల్ డయాస్ ఒకటి ఉంది అధ్యక్ష. యాక్టివి ఇవన్నీ అక్కడ నిర్మించారు. అయితే అక్కడ ఒక ప్రైవేటు వ్యక్తి సచివాలయంను రైతు భరోసా కేంద్రం నిర్మాణంలో కోర్టుకు వెళ్ళినందువల్ల అది స్టే వచ్చింది. దానికి సర్కారు వారు కౌంటర్ వేసేటప్పుడు అది చెరువు కింద చూపించినందువల్ల గత ప్రభుత్వంలో అక్కడ మొత్తం నిర్మాణాలన్నీ కూల్చేయమని చెప్పింది అధ్యక్ష. అక్కడ దాదాపు మూడు వందల ఇల్లులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు నాడు నేడులో స్కూళ్ళు కూడా వర్క్ జరగని పరిస్థితి అధ్యక్ష. కనుక దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ మంత్రి వారు గారు స్పందించి ఆ బ్రహ్మగుండం చెరువు తాలూకా సర్వే నెంబర్ని డీనోటిఫై చేసి నిధులు మంజూరు చేసి దానికి ఏదైతే గతంలో నిధులు మంజూరు లేదో దాని పనులు కూడా జరగడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
చలిగా ఉందా?
ఇది గతంలో రెవెన్యూ మంత్రి గారు వైజాగ్ వచ్చినప్పుడు కూడా మేము దీనికి అభ్యర్థన ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇంకొక విషయం అధ్యక్ష, మీ అనుమతితో సిక్స్ స్టెప్స్ వ్యాలిడేషన్ అనేది మనకి ఉంది అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి తొందరగా.
దానివల్ల మీరు అనుమతిస్తే ప్రాబ్లం ఏంటో చెప్తాను, లేదంటే మీకు తెలిసి ఉండొచ్చు. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి అధ్యక్ష. గత ప్రభుత్వం ఈ ఏదైతే మన సంక్షేమ పథకాలు అర్హులను తగ్గించడానికి ఈ ఈ వ్యాలిడేషన్ ద్వారా చాలామంది పెన్షన్లు అర్హులైన వాళ్ళకి అందని పరిస్థితి అధ్యక్ష. దాన్ని దాన్ని ఏమైనా ప్రభుత్వం సవరించి ఇంకా ఈజీ తరం చేస్తే చాలామంది అర్హులైన పెన్షన్దారు సంక్షేమ పథక లబ్ధిదారులకి అందే అవకాశం ఉంది. దీంట్లో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ద్వారా జిఎస్డబ్ల్యూఎస్ ద్వారా కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. దాన్ని కూడా మళ్ళీ స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా ఇవ్వాల్సిందిగా ప్రభుత్వం వారికి తమ ద్వారా విన్నవించుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
భక్తులు బల.